ఈరోజు ఈ వీడియోలో మనం ఈ వీక్ మొత్తంలో కూడా ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. సో మీరు పెట్టిన కామెంట్స్ అన్నింటిని కూడా ఈరోజు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇలా మనం ప్రతి వారం యూట్యూబ్లో ఒక పోస్ట్ అయితే చేయడం జరుగుతుంది, మీకున్న డౌట్స్ని కామెంట్ చేయండి అని చెప్పేసి. సో ఇలా వీక్లీ వన్స్ మీకు పెట్టిన కామెంట్స్ అన్నింటినీ కూడా నేను గ్యాదర్ చేసి వాటికి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఇలా ఒక వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ కామెంట్ సాయి పుప్పల, జాబ్ ఎలా కొట్టాలి, ఎలా చదవాలని ఒక వీడియో చేయండి. I love my India, జై హింద్, జై భారత్. సో డెఫినెట్లీ మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేసాం బ్రదర్. జాబ్ ఎలా కొట్టాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, నెక్స్ట్ ముందుగా షెడ్యూల్ ఎలా తెలుసుకోవాలి ఏంటని ఒకసారి మన ప్రొఫైల్ చెక్ చేసినట్లయితే మీకు క్లియర్గా ఒక వీడియో దొరుకుతుంది. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకా మీకు ఇన్కేస్ సో ఆ వీడియోలో నేను ఏమన్నా సబ్జెక్ట్ ఏమన్నా మిస్ అయ్యి ఉంటే మనం మళ్ళీ నెక్స్ట్ వీడియో చేద్దాం ఒకటి. జాబ్ ఎలా కొట్టాలి అంటే మనం నార్మల్గా అయితే ఇప్పుడు కొట్టలేం బ్రదర్. ఇంట్లో ఉండి చదువుకుని జాబ్ కొట్టేద్దామంటే చాలా కష్టమైపోయింది. ఒకప్పుడు ఏంటంటే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ అనేది నార్మల్గా జస్ట్ పాస్ అయితే చాలు జాబ్ ఇచ్చేటోళ్ళు స్టార్టింగ్లో. అంటే కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసుకున్నట్లయితే ఈ ఫోర్సెస్లో యూనిఫామ్ జాబ్స్ ఉన్నాయి కదా, వీటికి అంత ఎక్కువ మార్క్స్ రావాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే ఎవరు అప్లై చేసేటోళ్ళు ఎవరు ఉండేవారు కాదు. ఎందుకంటే అబ్బా ఎవరు చేస్తారు, ఇంటికి దూరంగా ఉండాలి, ఫ్యామిలీకి దూరంగా ఉండాలి, అంత దూరం వెళ్ళి నేను జాబ్ చేయలేను, నాకు ఇష్టం లేదని చెప్పేసి చాలామంది ఇగ్నోర్ చేసి అప్లై చేసేటోళ్ళు కాదు. సో ఎవరైతే అప్లై చేసేవాళ్ళో వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయని కాదు, వాళ్ళు జస్ట్ మినిమం పాస్ అయితే చాలు, వాళ్ళకైతే జాబ్ ఇచ్చేటోళ్ళు. ఒకప్పుడు అలా ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం రోజులు మారిపోయాయి. ప్రతి జాబ్కి బయట చాలా వరకు కాంపిటీషన్ అనేది ఎక్కువైపోతుంది. కారణం ఏంటంటే ఇక్కడ అన్ఎంప్లాయీస్ అనేది రోజు రోజుకి పెరిగిపోతున్నారు. సో వీళ్ళ వల్ల జాబ్స్కి కాంపిటీషన్ పెరిగిపోవడం వల్ల కట్ ఆఫ్ అనేది కూడా చాలా విపరీతంగా పెంచేయడం అనేది జరిగింది. సో ఈ రోజుల్లో ఒక ప్రిపరేషన్ లేకుండా జాబ్ కొట్టడం అయితే చాలా కష్టం. ఒక మంచి కోచింగ్ సెంటర్ ప్లాన్ చేసుకోండి. అండ్ మీకు 18 నుంచి 21 సంవత్సరాల వయసు ఉన్నదంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. డిగ్రీల మీద, ఇంటర్ల మీద కాన్సన్ట్రేషన్ కాకుండా ఇలాంటి యూనిఫామ్ జాబ్స్ మీద, వీటి మీద, ఇండియన్ ఆర్మీ మీద, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసి మంచి కోచింగ్ సెంటర్ ప్లాన్ చేసి వాటికి సంబంధించిన ఫిజికల్ ట్రైనింగ్ అయితే తీసుకుంటే ముందుగా ఒక ప్యాటర్న్ అయితే ఫాలో అవ్వండి. డెఫినెట్లీ మీరు ఒక 1.5 ఇయర్లో జాబ్ అయితే గెయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ ప్రశ్న నరసింహ అన్న, సిఐఎస్ఎఫ్ ట్రేడ్స్మెన్ ఫిజికల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది? బ్రదర్, ఇది సిఐఎస్ఎఫ్ ట్రేడ్స్మెన్ రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి మినిమం మీకు 2 మంత్స్ నుంచి 3 మంత్స్ మధ్యలో గ్యాప్ అయితే రావడం జరుగుతుంది. సో మ్యాక్సిమం ఇంకొక 3 మంత్స్ అయితే పడిపోతుంది. అండ్ మీరు ఈ ఫిజికల్ టెస్ట్ అనేది కావాల్సినట్టయితే మ్యాక్సిమం ఎవరు కూడా ఎక్కడ కూడా ఈ ఎండాకాలంలో మాత్రం, సమ్మర్లో మాత్రం పెట్టడం అయితే జరగదు. మ్యాక్సిమం సమ్మర్ అయిపోవాలంటే జూన్ జూలై తర్వాతనే ఉంటుంది. సో ఫిజికల్ టెస్ట్ అయితే జూన్ జూలై తర్వాతనే అని చెప్పొచ్చు. నెక్స్ట్ కామెంట్, సార్ సిఐఎస్ఎఫ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి, ఒక వీడియో చేయండి. డెఫినెట్లీ నేను ఒక వీడియో చేస్తాను, ఈ సిఐఎస్ఎఫ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ టాపిక్స్ చదవాలని. సో సింపుల్గా నేను చెప్పాల్సింది ఒకటే, బేసిక్గా మనకి general awareness, arithmetic, reasoning, English ఇదైతే మాత్రం ప్రతి ఎగ్జామ్కి, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి నార్మల్గా ఉంటుంది. ఇవి కొంచెం మనం బాగా చూసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ మనకి ప్రీవియస్గా పేపర్స్ ఉంటాయండి. అంటే 2023, 2021, 2017, 2013, 2014 ఈ ఇయర్లో నోటిఫికేషన్లు ఉన్నాయో, ఎప్పుడెప్పుడైతే ఏ ఇయర్లో నోటిఫికేషన్లు తీశారో ఆ నోటిఫికేషన్కి సంబంధించి పేపర్స్ అనేవి మనకి గూగుల్లో దొరకడం జరుగుతుంది. సో ఆ పేపర్స్ని డౌన్లోడ్ చేసుకొని వాటికి రిలేటెడ్గా ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు కవర్ చేయండి. అండ్ బయట A to Z స్టోర్స్లో మనకి మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మంచి మంచి డిఫెన్స్ అకాడమీలో, అవి కూడా మీరు ప్రిఫర్ చేయండి, మీకు అర్థమవుతుంది. Next comment, Indian army JCO catering video కావాలి ప్లీజ్ అన్న. సో బ్రదర్, మీరు పెట్టిన కామెంట్కి మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ ఇన్ఫర్మేషన్ లేదు. సో డెఫినెట్లీ మీ గురించి నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ కామెంట్, అన్న జాబ్ ఎలా కొట్టాలన్నా చెప్పు ప్లీజ్. బ్రదర్, మనం ఈ జాబ్ కొట్టడం అనేదే ప్రతి వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే జాబ్ అనేది కేవలం మన పూర్ క్లాస్ ఫ్యామిలీకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మాత్రమే. ఈ హయ్యర్ ఫ్యామిలీ వాళ్ళు మనలాంటి వాళ్ళు ఇలాంటి సోల్జర్స్ జాబ్స్కి, యూనిఫామ్ జాబ్స్కి అయితే రావడం అయితే జరగదు. బట్ కేవలం ఏంటంటే మనకి ఏ చాయిస్ లేక, ఏ బిజినెస్ చేసుకున్నంత స్తోమత లేక మనం ఈ జాబ్స్ మీద ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. బట్ ఈ రోజుల్లో జాబ్ కొట్టడం అనేది కొంచెం కష్టంగానే రెడీ అయిపోయింది. మీ గురించి మంచి ఒక వీడియో చేస్తాను.
సో.
ఫస్ట్ నుంచి ఏం చేయాలి, ఎలా చేయాలి, 18 ఇయర్స్ నుంచి ఏ స్టెప్ తీసుకోవాలన్న విషయం చేస్తాను. సో డెఫినెట్లీ నెక్స్ట్ వీడియో గురించి వెయిట్ చేయండి. నెక్స్ట్ కామెంట్, నేను మీతో మాట్లాడాలి. సో డెఫినెట్లీ ఒకరోజు మాట్లాడదామండి. అండ్ రీసెంట్గా కూడా మీరు మన వీడియోస్ ప్రతి వీడియోకి కూడా కామెంట్స్ అయితే పెట్టడం జరుగుతుంది. Thank you so much. Me support ఇలానే ఉండాలి. మీరు ఎలాంటి సపోర్ట్ చేస్తుంటే ఇంకా మనం మంచి మంచి వీడియోస్ చేయొచ్చు. నెక్స్ట్ కామెంట్, హాయ్ అన్న, నా డ్రీమ్ ఈ సోల్జర్ కావాలని చాలా టైం ఎగ్జామ్ రాసా అన్న, కానీ ఎగ్జామ్లో మంచి మార్క్స్ రాలే అన్న. నాకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అన్న, 63 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ యూట్యూబ్లో లీడర్స్ సోల్జర్ కావాలన్న కన్ఫ్యూజన్లో ఉన్న ఒక చిన్న clarity. Brother, first of all నీకు చాలా కంగ్రాచులేషన్స్. ఈ రోజుల్లో యూట్యూబ్లో 63,000 మంది ఫాలోవర్స్ ఉన్నారంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను 2022లో మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసాము. ఇప్పటికీ మనకి మంచి మంచి వీడియోస్ చేసిన, ఎంతోమంది యూస్ చేసినా సరే చూసిన వాళ్ళు కూడా లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది ఉన్నారు. సో అలాంటిది నీకు 63,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. నువ్వు యూట్యూబ్లో ఏ సబ్జెక్ట్ మీద వీడియోస్ చేస్తున్నావో నాకైతే తెలియదు, బట్ నీకు నీ మనసుకి నువ్వు చేస్తుంది కరెక్టే, పర్లేదు, నేను ఈ వర్క్లో నేను హ్యాపీగా ఉన్నాను, నాకు ఈ లైఫ్ నేను ఫ్యూచర్లో నేను లీడ్ చేసుకోగలను, దీని ద్వారా నేను మనీ ఎర్న్ చేయగలను అనే ఒక నీకు ఆలోచన ఉంటే డెఫినెట్లీ నీ యూట్యూబ్ని నువ్వు బిల్డ్ చేసుకో, నువ్వు బాగా ఫోకస్ చెయ్యి. సో ఇంకా మంచి మంచిగా నువ్వు చేసే సబ్జెక్ట్లో ఇంకా బాగా నేర్చుకొని మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేయి, ఒక లైఫ్ ఉంటుంది. అండ్ సరదాగా ఇవి కూడా నువ్వు సోల్జర్ అవ్వాలి అని అంటున్నావు కాబట్టి ట్రై చెయ్యి. ఇన్కేస్ జాబ్ వచ్చినప్పుడు కూడా తర్వాత కూడా ఇలా యూట్యూబ్ కూడా రన్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ నేనే కాదు, చాలామంది ఉన్నారు ఇలా ఫీల్డ్లో ఉంటూ యూట్యూబ్ రన్ చేస్తూ కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళ వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకుంటున్న వాళ్ళు. సో నువ్వు అలా కూడా ఇన్స్పైర్గా తీసుకొని కంటిన్యూ చేయొచ్చు. బట్ నువ్వు మాత్రం ప్రయత్నించడంలో మాత్రం ఆగిపోవద్దు. నువ్వు అక్కడే నువ్వు యూట్యూబ్ రన్ చేయి, ఒక పక్క నువ్వు సోల్జర్ అవ్వాలి అని అనుకుంటున్నావు కాబట్టి, నీ లైఫ్ డ్రీమ్ కాబట్టి ఇది కూడా దీని మీద కూడా నువ్వు ఫోకస్ చేయి. నెక్స్ట్ కామెంట్, సిఆర్పిఎఫ్ ట్రేడ్ మ్యాన్ గురించి ఎక్స్ప్లెయిన్. సో డెఫినెట్లీ సిఆర్పిఎఫ్లో ట్రేడ్స్ మ్యాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను బ్రదర్. అండ్ మీకు బాగా మీ ఫేవరెట్ ఏంటో ట్రేడ్ మ్యాన్ ఏంటో చెప్తే నేను దాని గురించి కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ ట్రేడ్ మ్యాన్లో చాలా వరకు మనకి ట్రేడ్ మ్యాన్స్ ఉన్నారు. డ్రైవర్ ఉంది, కుక్కర్ ఉంది, వెల్డర్ ఉంది, కార్పెంటర్ ఉంది, ఎలక్ట్రీషియన్ ఉంది, నెక్స్ట్ ప్లంబర్ ఉంటుంది, బార్బర్ ఉంటుంది. సో ఇలా చాలా వరకు చాలా ట్రేడ్ మ్యాన్లో ఉంది, ట్రేడ్ మ్యాన్లో రకాలు ఉన్నాయి. సో వీటి గురించి ఏంటో మీకు ఏం కావాలో, ఏ ఇన్ఫర్మేషన్ కావాలో కింద కామెంట్ చేయండి, మనం వీడియో చేద్దాం. నెక్స్ట్ కామెంట్, బిఎస్ఎఫ్ హెచ్సిఎం గురించి ఫుల్ వీడియో చేయండి, రిటైర్మెంట్ ప్రాసెస్. డెఫినెట్లీ ఒక వీడియో చేద్దాం, ఫుల్ వీడియో ఒక 2 డేస్లో చేసేద్దాం brother Raviteja brother. BSF HCM retired గురించి మొత్తం కూడా. Next comment, please upload betting apps awareness video అన్న. సో డెఫినెట్లీ దీని గురించి ఒక వీడియో చేయాలండి, ఎందుకంటే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకరు మనకి వీడియో చేయమని అడిగారు. సో నాకు కొంచెం ఖాళీ లేక నేను చేయలేకపోతున్నాను. డెఫినెట్లీ ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఒక వీడియో చేస్తాను. ఒకటే విషయం చెప్తున్నా బెట్టింగ్ యాప్స్ గురించి, బెట్టింగ్ యాప్స్ మీద జోదాల మీద వచ్చిన డబ్బులు మనకు నిలబడవు బ్రదర్. నీతిగా నిజాయితీగా కష్టపడి సంపాదించిన డబ్బులే మనకి నిలబడతాయి. సో డెఫినెట్లీ వీటి గురించి ఒక వీడియో అయితే చేద్దాం. Next comment, assistant commandant job profile చెయ్యి. Wow, super brother Shankar Goud. First of all నువ్వు పెట్టిన కామెంట్కి నేను చాలా వరకు ఫిదా అయిపోయాను. ఎందుకంటే మనం ఈ చిన్న చిన్న జాబులు కాదు, పెద్ద పెద్ద జాబులు ట్రై చేయాలి అనే ఒక బలంతో నువ్వు పెట్టిన కామెంట్ అనేది నాకు బాగా అర్థమైంది. సో డెఫినెట్లీ అసిస్టెంట్ కమాండెంట్ గురించి ఒక ఫుల్ వీడియో చేద్దాము. అండ్ రీసెంట్గా యూపీఎస్సీలో మనకి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది అప్లై చేశారో. నెక్స్ట్ కామెంట్, అన్న సిఐఎస్ఎఫ్ ఫైర్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని కొద్దిగా కనుక్కొని చెప్పన్నారు. సో డెఫినెట్లీ కనుక్కొని చెప్తాను బ్రదర్. సిఐఎస్ఎఫ్ ఫైర్ ఎగ్జామ్ కదా మీరు అడిగింది. సో డెఫినెట్లీ నేను కనుక్కొని మీకు, లేదా ఈ వీడియో కింద నేను కామెంట్ అయినా చేయడం జరుగుతుంది డేట్, లేదా ఒక వీడియో అనేది మనం చేయడం జరుగుతుంది. Next comment, bro CISF tradesman ST candidates are age limit ఎంత కొంచెం చెప్పండి. Bro, CISF actually normal age అయితే ప్రతి ఒక్కరికి 23 సంవత్సరాలు ఉండాలి. ప్లస్ ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది, ఓబీసీకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. సో మీరు ఎస్టీ క్యాండిడేట్ కాబట్టి మీకు 28 సంవత్సరాల వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఈ వారం మనం చేసిన పోస్ట్కి మీరు పెట్టిన 14 కామెంట్లకి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అంతేకాదు, ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి బ్రదర్. ఎందుకంటే మన వీడియో ఇంత కష్టపడి చేస్తున్నాం కానీ మనకి రీచ్ అయితే ఉండట్లేదు. ఒకటే బాధ అనిపిస్తుంది, ఒక 100 లైకులు కూడా రావట్లేదు ఒక వీడియోకి. సో అదే కొంచెం డిసప్పాయింటెంట్గా ఉంది. సో మీ సపోర్ట్ చేస్తే మనం నాకు ఇంకా వీడియోస్ చేయడానికి ఇంకా నాకు కొంచెం స్పోర్టివ్నెస్గా నాకు ఇంకొంచెం ఎనర్జెటిక్ ఎనర్జీ వస్తుంది. మీరు పెట్టే కామెంట్కి నేను మీ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఇంకేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సో దయచేసి ఎవరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూసారో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కింద కామెంట్ చేయండి మీకున్న డౌట్స్ని. Thank you, జై హింద్.